Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్. ఇవాళ సబ్స్క్రైబ్ చేసుకోమని అడగట్లేను. చాలామంది ఏంటంటే, మేము ఇప్పుడు చూశారు కదా, 5 అయింది టైము, 40 డిగ్రీలు సెల్సియస్ ఉంది ఎండ. ఈ ఎండలో మేము చిన్న చిన్న ప్లాట్లు తక్కువ బడ్జెట్లో పేదవాళ్ళ కోసం, అన్ని రకాల వాళ్ళ కోసం వీడియో తీస్తుంటే కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. వాళ్ళకి వీడియో నచ్చకపోతే స్కిప్ చేసి వేరే వీడియోలోకి వెళ్ళిపోవాలి. కానీ ఇలా బ్యాడ్ కామెంట్స్ పెట్టడం వల్ల ఏంటంటే, చిన్నోళ్ళు, తక్కువ బడ్జెట్లో ఉండేవాళ్ళు, ఆ కామెంట్ చదివే వాళ్ళు భయపడి పక్కకి వెళ్ళిపోతుంటారు. సో ఫ్రెండ్స్, దయచేసి అటువంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఈ లొకేషన్ పరంగా చూసుకుంటే మన బెంగళూరు నేషనల్ హైవే నుంచి జస్ట్ 1 కిలోమీటర్ మనం లోపలికి వచ్చాము. పోలేపల్లి శివార్లో ఉందన్నమాట ఈ ప్లాటు. పోలేపల్లి SEZ కి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో మనం ఒక ప్లాట్ చూడడానికి వచ్చాము. సో ఇక్కడ నుంచి మనకు ఎయిర్పోర్ట్ వచ్చేసి మనకు 45 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. మనకు అదేవిధంగా హైదరాబాద్కి వచ్చేసి 1.5 అవర్లో రీచ్ అయిపోవచ్చు. ఇక్కడ నుంచి జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చేసి మనకు జస్ట్ ఒక 4 కిలోమీటర్స్ ఉంటుంది. రైల్వే స్టేషన్ వచ్చి 5 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఓవరాల్ గా చూసుకుంటే ఇవాళ తక్కువ బడ్జెట్ లో ఒక మంచి క్లియర్ టైటిల్ ఉన్న ప్లాట్ చూపించడానికి వచ్చాను. సో ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఇక్కడ ఎల్లో స్టోన్స్ వేసి ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఈ స్టోన్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ అక్కడ చివర ఒక స్టోన్ ఉంటది. అట్లానే ఈ లాస్ట్ లో మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తే, సో ఇక్కడ మనకి యాక్చువల్ గా చెట్టు ఉంది. ఈ ప్లాట్ లో మనకు ఒక చెట్టు కూడా ఉంది. సో ఈ స్టోన్ ఏదైతే ఉందో ఆ చివరిలో కూడా ఒక స్టోన్ ఉంది. ఓవరాల్ గా చూసుకుంటే మనకు వచ్చేసి 30-45 సైజులో, 30-45 సైజులో 150 గజాల ప్లాటు చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. సో ఇది వచ్చేసి మనకు ఒక కార్నర్ ప్లాట్. ఈ కార్నర్ ప్లాట్ పక్కన మనకు రోడ్డు ఉంటది అనమాట. అయితే జస్ట్ ఒక రోడ్డు నుంచి జస్ట్ ఒక ప్లాట్ వదిలేసి పక్క ప్లాటే అనమాట మనది. ఇది 25 ఫీట్ల రోడ్డు ఫేసింగ్ ఉందన్నమాట. వెనకాల మనం ఆల్రెడీ కన్స్ట్రక్షన్ గమనించవచ్చు. కన్స్ట్రక్షన్ కూడా మనకు స్టార్ట్ అయిపోయినాయి. సో ఓవరాల్ గా చూసుకుంటే సింపుల్ ప్లాటు, మంచి ప్లాటు. ఇంకోటి ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఒకటి ఉంది. ఇక్కడ మీరు ఇక్కడ కానీ అబ్జర్వ్ చేస్తే ఆడ ఒక ట్యాంక్ అనేది కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ మనకు తొందరలో ఇల్లు అవుతున్నాయి అనమాట, గవర్నమెంట్ హౌసెస్. సో అక్కడ ఇల్లు అయిందంటే ఇదంతా పబ్లిక్ తిరిగే అవకాశం ఉంది. జస్ట్ మనం హైవే మీద నుంచి 1 కిలోమీటర్ లోపలికి వచ్చాం కాబట్టి తక్కువ బడ్జెట్లో investment చేస్తే ఫ్యూచర్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, పిల్లల కోసం. సో ఎవరైతే నా వీడియోని లైక్ చేయండి. సో మీ డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేయండి, అన్ని డీటెయిల్స్ ఇస్తాను. నేను క్లియర్ టైటిల్స్ ఉంటేనే వీడియోస్ ఇస్తాను. That emergency ఉన్నవే మన దగ్గరకు వస్తుంటాయి కాబట్టి తక్కువ రేటుకు వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. Thank you.